ఇట్లా కోసిచ్చిన అనుకో, నేను
మాస్టర్ కట్టింగ్ ఇది.
ఇట్లా కోసిచ్చిన అనుకో, నేను వేసేస్తా ఇక మామూలుగా అయ్యాక అట్లా.
క్యాబేజీ పకోడీల కోసం అయితే ఇలా క్యాబేజీని అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక పెద్ద బౌల్లో అయితే తీసుకోవాలి. పచ్చిమిర్చిని ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకొని పెట్టుకోవాలి అండి. ఈ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీలో అయితే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కరివేపాకు, ఇలాగే పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని సరిపడే అంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా, ధనియాల పొడి కూడా ఒక రెండు మూడు గంటలైతే యాడ్ చేసుకోవాలి.
జీరా పౌడర్, యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం. అలాగే ఇందులో ఒక పావు కేజీ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అది కాకుండా
శనగపిండి కూడా ఒక కేజీ వరకు యాడ్ చేసుకోవాలి.
ఈ పిండిలు అయితే తగిన మోతాదులో చూసుకుంటూ కలుపుకోవాలి. అలాగే కార్న్ పౌడర్ కూడా తగినంత యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మనం కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
Cabbage pakodi first time in Vijaya Ramalayam.
అంటే నేను చెప్పాలి, ప్రెస్ వాళ్ళకి వస్తారు, మీడియా వాళ్ళు వస్తారు ఇప్పుడు.
ఈ కలుపు, నేనే ఉన్నా.
మరి ఇట్లా సార్లు ఇట్లా ఇట్లా వెడల్పు సార్ ఒక నిమిషం.
Cabbage fry ఇలా కలిపిన తర్వాత చూసుకుంటూ తక్కువ పడితే మళ్ళీ కొంచెం శనగపిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత క్యాబేజీ పకోడీ కోసం అయితే ఒక ఏడెనిమిది లీటర్ల వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా క్యాబేజీని అయితే మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆ క్యాబేజీ కలిపి పెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి.
పడకంతే స్వామి ఎక్కువ.
ఇలా ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయ్యే అయ్యే వరకు కలపద్దండి. ఇలా ఫ్రై అయిన తర్వాతనే కలపాలి, లేకపోతే మనకు పిండి అనేది వేరైపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే కలుపుకోవాలి.
ఆగం ఆగం గాయ గాయ అయినా ఆగమా ఏం కాలే. మా ప్రభుత్వం ఏం చింత చింత రేవంత్ గారు.
ఇలా మాడకుండా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
మన స్వామి
శంకరప్ప స్వామి
శంకర, ఆ గిన్నె నిండైంది, అది ఎప్పుడైతుంది ఏం కథ అది.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసి జల్లి గంటలో అయితే వేసుకోవాలి.
సరే స్వామి, ఇగో కొంచెం వేసాము, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఈ గిన్నెల వేసా వేసాను వేద్దాం.
ఆయిల్ ఉంటే ఆయిల్ అయితే పోతుంది. రేపు
కరీంనగర్లో గాంధీ బొమ్మకి ఒకటి రైస్ బియ్యం దుకాణంలో పోతే ఒక ఒకటి ఇప్పుడు జ్యోతి క్లబ్ జ్యోతి క్లబ్ నైట్ మార్నింగ్ లేట్ అవుతుంది, పద్దెనిమిది పడి.
ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అయితే కలుపుకోవాలి.
చూస్తేనే చెప్తాను ఒట్టిగానే. అదే వేస్తాను చేస్తాను కదా.
వేడి వేడిగా పకోడీ రెడీ అయిపోయింది. పకోడీ రవీందర్ రెడ్డి స్వామి వేసిన పకోడీ.